వాడు ఎల్కేజీ నుంచే వాడికి అండర్వేరు, దాని మీద ఇంకో వియరు, దాని మీద ప్యాంటు వేస్తారు. టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ ఆ బాల్స్ నుంచి రావాల్సినంత రాకపోవడాలు. ఇదివరకు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వస్తే కానీ శృంగారంలో సమస్యలు వచ్చేవి కావు. ఈ మధ్యకాలంలో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకే వస్తుంది. శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది. శారీరకంగా శ్రమ చేసే వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ తక్కువ వస్తాయి. తాగే నీళ్లలో కెమికల్స్ ఉంటున్నాయి, పీల్చే గాలిలో కెమికల్స్ ఉంటున్నాయి, తినే తిండిలో కెమికల్స్ ఉంటున్నాయి. అంగం కూడా వాడకుండా రెగ్యులర్గా వాడకపోవడం వల్ల ఆయాసం రావడము, అన్ఫిట్ అవుతున్నారు. ఆడపిల్లలకైతే పెరిమెనపాసలు, మగపిల్లలకైతే పెరి ఆండ్రపాసలు ఫీచర్సు. అంతకుముందు ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు రాకముందు అండర్వేరు కాన్సెప్ట్ తక్కువ ఉండేది. నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో మగవాళ్ళకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ట్రీట్ చేస్తాను. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ మెట్రో పిల్లర్ పదిహేను వందల యాభై రెండు మీసేవా రోడ్ మంజుసుధా హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున పది నుంచి మధ్యాహ్నం రెండు వరకు, సాయంకాలం ఆరు నుంచి ఎనిమిది వరకు పనిచేస్తాను. ఛానల్కు కొంతమంది కొన్ని క్వశ్చన్స్ రాశారు, వాటికి జవాబులు ఇచ్చేందుకు ప్రయత్నం చేద్దాం. చిన్న వయసులోనే ఈ మధ్యకాలంలో సెక్స్ సమస్యలు వస్తున్నాయి ఎందుకు అని కొంతమంది కామెంట్స్ రాశారు. వాటిని క్వశ్చన్ రూపంలో మార్చి వాళ్ళు అడుగుతున్నారు. మనం దీన్ని ఒకటేమో లైఫ్ స్టైల్ బాగా మారిపోయింది. ఇదివరకు ప్రతి వ్యక్తి కూడా కొంత కాకుంటే కొంతైనా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు. శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది, శరీర శ్రమతోటి కూడుకున్నటువంటి పని. చాలామందికి శరీర శ్రమ లేకుండా మెదడుతో పనిచేసేది మాత్రమే పెరిగిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, వాడు ఎనిమిది నుంచి పదిహేను గంటలు కంప్యూటర్ ముందర కూర్చునే ఉంటాడు. సో అలా కాకుండా శారీరకంగా శ్రమ చేసే వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ తక్కువ వస్తాయి. మొత్తం లైఫ్ స్టైల్ అందరిది మారిపోయింది. ఇదివరకు ప్రతి వ్యక్తి కూడా కొన్ని కిలోమీటర్లు నడిచేవాడు. కూర్చుని చోటనే సెల్ ఫోన్లో జొమాటోనో టమాటోనో కొట్టేస్తే ఇంటికి వచ్చేస్తాయి కూరగాయలు, పళ్ళు, ఆల్రెడీ వండిన పదార్థాలు. అక్కడికి ఫార్మ్ హౌస్కి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, పొలాల్లో వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, కనీసం షాప్లో వెళ్ళి కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు అది కూడా లేదు, ఆడే టూ వీలర్ మీద తెచ్చిస్తాడు. ఆ తెచ్చిచ్చే అతను కూడా నడవడు, అతను కూడా టూ వీలర్ వాడతాడు. సో వాడకం, వెహికల్ వాడకం బాగా పెరిగిపోయింది. దానివల్ల విపరీతమైన pollution, quality of the air చాలా పడిపోయింది. తాగే నీళ్లలో కెమికల్స్ ఉంటున్నాయి, పీల్చే గాలిలో కెమికల్స్ ఉంటున్నాయి, తినే తిండిలో కెమికల్స్ ఉంటున్నాయి, పాలల్లో కెమికల్స్ ఉంటున్నాయి. పాలల్లో యూరియా కలుపుతారట, పనీర్ తీసుకుందామంటే దాన్ని కూడా యూరియా కలుపుతారట. ఇలా ప్రతి విషయంలోనూ మనం తీసుకునే ఫుడ్ కానీ మన హ్యాబిట్స్ కానీ అన్నీ మారిపోయినాయి.
ఇదివరకు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వస్తే కానీ శృంగారంలో సమస్యలు వచ్చేవి కావు. ఈ మధ్యకాలంలో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకే వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఒక ఆవిడ ఒక అప్పర్ క్యాస్ట్ అమ్మాయిల్ని, ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమ్మాయిల్ని ఇంటర్వ్యూ చేసి, మీరు ఇంకా ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, మీకు వయసు ముప్పై దాటుతోంది కదా అని అంటే చాలామంది చెప్పింది ఏమిటంటే, తీరా పెళ్లి చేసుకున్న తర్వాత అబ్బాయికి ఎబిలిటీ ఉంటుందో లేదో సంసారం చేయడానికి, ఈ మాత్రం దానికి గొడవలు, డైవోర్సు, తర్వాత నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కష్టపడి పని చేయాలి, వాడితో పాటు ఈక్వల్గా వాడి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చాపుకొని టీవీ చూస్తుంటాడు, నేనే అన్ని పనులు చేయాలి, ఇంటి పనులు కూడా సహా, వాడి పేరెంట్స్ వచ్చినప్పుడు నేను I have to do certain formalities, కనుక ఇదేమి వర్త్ కాదు పెళ్లి చేసుకోవడం అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళ వయసు కూడా బాగా పెరిగిపోయింది. ఏదైనా వస్తువు వాడకపోతే అది డిస్యూజ్ ఎట్రఫీ అంటారు. ట్రాఫీ అంటే ఫుడ్, ఎట్రఫీ అంటే ఫుడ్ లేకుండా. ఫుడ్ లేకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది, నశించిపోతారు, సన్నబడిపోతుంటారు. అంగం కూడా వాడకుండా, రెగ్యులర్గా వాడకపోవడం వల్ల, ఎందుకంటే పెళ్ళిళ్ళు లేట్గా అవుతున్నాయి. ఇదివరకు పదిహేను ఇరవై ఏళ్ళు వచ్చేసరికి అందరికీ పెళ్ళిళ్ళు అయ్యేవి. ఇంట్లో ఆడపిల్లలకైతే మరీ ఎనిమిదేళ్ళకే పెళ్లి చేసేవాళ్ళు, మగపిల్లలు కూడా పదిహేను ఇరవై ఏళ్ళు వచ్చేసరికి పెళ్ళి చేసేవాళ్ళు. కనుక late marriages thirty five forty years వచ్చేసరికి ఆడపిల్లలకైతే పెరిమెనపాసలు, మగపిల్లలకైతే పెరి ఆండ్రపాసలు ఫీచర్సు, సైకలాజికల్గా విపరీతమైన ఇంట్రెస్ట్ లేకపోవడము, యాంగ్జైటీ ఉండడము, ఇట్లాంటివన్నీ జరగడం వల్ల అల్టిమేట్గా వాళ్ళు శృంగారంలో పాల్గొనే శక్తి బాగా తగ్గిపోతున్నది. మనం మన పిల్లల్ని చిన్నప్పటి నుంచే ఆడుకోనీయం. వాడు ఐదో తరగతి నాలుగో తరగతి రాగానే తీసుకెళ్ళి కార్పొరేట్ స్కూల్లో వేస్తాం. కార్పొరేట్ స్కూల్లో ఏమిటి, పదిహేను నుంచి పదహారు గంటలు వాడు చదువుకోవాలి. ఆడుకుంటే అలసిపోతాడని వాడికి ఆటలు ఆడనీయరు. వాళ్ళు పౌల్ట్రీ కోళ్ళలాగా పెరుగుతారు. పౌల్ట్రీ కోడికి నాటుకోడికి ఏమిటి తేడా? రెండు కోళ్లే, కానీ పౌల్ట్రీ కోడికి కండ ఉండదు, అంతా కొవ్వు ఉంటుంది. నాటుకోడికి ఏంటంటే కండ ఉంటుంది. సో ఈ మన పిల్లలు పౌల్ట్రీ కోళ్ళలాగా పెరిగి లావుగా అయిపోయి ఎక్కడ కండ తక్కిపోయి వాళ్ళు చూడ్డానికి లావుగా ఉన్నా లోపల శక్తి లేకుండా నాలుగు అడుగులు నడిస్తే ఆయాసం రావడము, ఓ పది నిమిషాలు రన్నింగ్ చేయలేకపోవడము, ఇవన్నీ జరగడం వల్ల వాళ్ళు అన్ఫిట్ అవుతున్నారు. ఆ పెరిగే వయసులో లేకపోతే తర్వాత ఉన్నా కూడా అవి చాలా పోతాయి. అందుకనే చిన్నపిల్లలకి ఎదిగే వయసులో ముఖ్యంగా వాళ్లకు శారీరక శ్రమ కలిగే ఆటలు ఆడించాలి. ఇప్పుడు అది బాగా తగ్గిపోతున్నది. అంతకుముందు ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు రాకముందు అండర్వేరు కాన్సెప్ట్ తక్కువ ఉండేది. కొద్దిమంది గోచి పెట్టుకునేవాళ్ళు లేదా లంగోటా కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అందరూ చిన్న పిల్లలకి వాడు ఎల్కేజీ నుంచే వాడికి అండర్వేరు, దాని మీద ఇంకో వియరు, దాని మీద ప్యాంటు వేస్తారు. ఇలా పురుషాంగాల్ని ప్రెషర్గా పెట్టి పెట్టడం వల్ల వాటికి సరిపోయినంత వాస్కులారిటీ లేక, తర్వాత టెంపరేచర్ పెరిగిపోయి బా మగవాళ్ళ బాల్స్ టెంపరేచర్ సెన్సిటివ్. మీరు వేడి నీళ్ళు స్నానం చేస్తే కిందికి వేలాడబడతాయి, చల్లటి నీళ్ళు స్నానం చేస్తే పైకి పోతాయి. ఈ ఇరవై నాలుగు గంటలు ఆ టెంపరేచరు లాస్ అవ్వడానికి వీల్లేని బట్టల వల్ల వాళ్లకు టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ ఆ బాల్స్ నుంచి రావాల్సినంత రాకపోవడాలు ఇవన్నీ జరుగుతున్నాయి.